హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ప్లాటినం సిటీ టూ అనే వెంచర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి వంద గజాల హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి ప్రాపర్టీ వచ్చేసరికి వంద గజాలండి. మనకి పద్దెనిమిది ఇంటూ యాభై సైజులో ఉంటుంది ప్రాపర్టీ, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి పద్దెనిమిది ఫీట్లు అండ్ పొడవు వచ్చేసరికి యాభై ఫీట్లు ఉంటుంది. పద్దెనిమిది ఇంటూ యాభై వంద ఫీట్ల వంద గజాలు అనమాట. మనకి ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి డీసెంట్ కాలనీ. మనకి ఈ కాలనీలో వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, మనకి స్ట్రీట్ లైట్స్ కానీ అన్ని ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. చుట్టుపక్కల చాలా హౌజెస్ అయితే ఉంటాయన్నమాట. డీసెంట్ కాలనీ ఇది. So L R S full paid, municipal permission ఉంటుంది అండ్ థర్టీ ఫీట్ రోడ్ అనమాట. మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ ఇంటికి అయితే ఉంటాయి. హౌస్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. జస్ట్ బ్రిక్స్ వర్క్ మాత్రమే ఇప్పుడు కంప్లీట్ అయింది. మనకు ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో అయితే మనకి ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంటి లోపల టూ బిహెచ్కే వస్తుందన్నమాట. విశాలమైన పార్కింగ్తో పాటు మనకి రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అనేది వస్తుందన్నమాట. పూజా రూమ్ కూడా వస్తుంది. సో డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి మనకి జస్ట్ బ్యాక్ సైడ్ వస్తుంది. అలాగే ఎంఈఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. తుర్కేంజాల్ నుంచి మనకి కేవలం రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుందన్నమాట. అలాగే బిఎన్ రెడ్డి నగర్ నుంచి మూడున్నర నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి బడంగ్పేట్ బాలాపూర్ నుంచి చాలా దగ్గరలో వస్తుందన్నమాట. ఎల్బీ నగర్ నుంచి around nine to ten kilometres దూరం అయితే వస్తుందన్నమాట. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి ఆల్మోస్ట్ మనకు ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్ వస్తుంది. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రైస్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి తగ్గించి చెప్తున్నారు. ఒకవేళ కంప్లీట్ అయిన తర్వాత వేరే రేటు ఉంటుంది అనమాట. సో చిన్న బడ్జెట్లో వంద గజాలు మనకి ఎవరైతే సెర్చింగ్ చేస్తున్నారో మనకి ఈ బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. సో వంద గజాల ప్రాపర్టీ యాభై ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చండి. Thank you for watching.